నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th మార్చి 2025 మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova CRYSTA 2.4G automatic, taxi plate, మన దగ్గర ఓన్ ప్లేట్ అవుతుంది. రీడింగ్ గ్యారంటీ లేదు. బానట్, డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయినాయి. లక్ష చిల్లర, సారీ, 79,000 చిల్లర, 69,000 చిల్లర రీడింగ్ ఉంది. అది ఒరిజినల్ కాదు. 2018 జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2028 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి 10 సంవత్సరాలే లైఫ్. మన దగ్గర మాత్రం 15 సంవత్సరాలు ఇస్తారు. మళ్ళీ అప్పటికి రూల్స్ మారకపోతే ఇంకో 5 ఏళ్ళు పెంచుకోవచ్చు. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. మన దగ్గర ఓన్ ప్లేట్ చేసుకుంటే 2,10,000, 20,000 దీనికి ట్యాక్స్ వస్తుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు, లోన్ కూడా వస్తుంది. ఇది ఇక్కడ ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. ఢిల్లీ నెంబర్. కస్టమర్ వీడియో ఏమంటే నేను వీడియో వేస్తున్నా. సిల్వర్ కలర్, మాన్యువల్, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ABS brake, alloy wheels, four power windows, power steering, central AC ఉంటుంది. నార్మల్ ఏసీ వస్తుంది. లోపల స్టీరింగ్ కంట్రోలర్స్ రావు దీనికి. లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ లేదు. JVC company normal music system ఉంది. కస్టమర్ వీడియో ఏమంటే చేస్తున్నా. సిల్వర్ కలర్, రేట్ తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఒకవేళ తెలంగాణలో మీకు నెంబర్ వేసి ఇవ్వమంటే నేను కరీంనగర్ కానీ జగిత్యాల కానీ మీకు ఎన్ఓసి కొట్టి మీకు టీజీ నెంబర్ వేసి ఇస్తా. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. Silver colour manual Toyota Innova CRYSTA 2.4G auto manual, yellow board, మన దగ్గర వైట్ బోర్డు అయితే. ఒకసారి వీడియో మొత్తం చూడండి, బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. బానట్ ఒరిజినల్ కాదు, ఆ ఒరిజినల్ బానటే కానీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఫ్రంట్ పొజిషన్ అయితే ఎక్కడ రీప్లేస్ కాలే. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని అడ్డ పట్టీలతో సహా హెడ్ లైట్లు కూడా షోరూమ్ ఉన్నాయి. బానట్ మాత్రం ఓపెన్ చేసారు. ఇక పాన పెట్టి చూసుకోరు. బయటకు తీసి రిపేర్ చేసి, ఇగో ఇక్కడ అయింది రిపేర్. ఇగో ఇది చూసారా, గోరు ఇరిగిపోతుంది కానీ ఇది రాదు. నేను గిచ్చితే ఇగో ఇక్కడ రిపేర్ అయింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇగో ఇక్కడ దాకా, ఇగో ఇక్కడ దాకా ఈ పట్టి మొత్తం రిపేర్ అయింది అడ్డది. ఇగో ఇది వస్తుంది చూడరు. ఇగో గిచ్చితే ఇగో వచ్చింది చూసారా, ఇగో ఇది వచ్చింది, ఇది వచ్చింది, ఇది రాదు. ఇది గిచ్చితే నా గోరి ఇరిగిపోతుంది తప్ప ఇది రాదు. ఇది పేస్ట్, దీనికి ఫ్రేమ్ పెట్టి ఇక్కడ వెల్డింగ్ చేసిర్రు. ఇది ఒకటి రిపేర్ అయింది బానట్. ఒరిజినల్ బానటే కానీ బయటకు తీసి రిపేర్ చేసిర్రు ఫ్రంట్ పొజిషన్లో. ఈ బంపర్ కూడా చేంజ్ అయి ఉంటుంది, షోరూమ్ నుంచి వచ్చిన బంపర్ కాదు. లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు బండికి. Toyota Innova CRYSTA 2.4G, yellow board, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాస్ కాదు అది. సిల్వర్ కలర్, రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50-60% ఉన్నాయి. రీడింగ్ గ్యారంటీ లేదు. 7 సీటర్, బకెట్ సీట్లు. ఇదే 8 సీటర్ అయితే వన్ ప్లేట్ కాదు. ఈ డోర్లు ఒరిజినల్ ఉన్నాయి. Four power windows, power steering వస్తుంది. రీడింగ్ వచ్చేసి కస్టమర్ 69,834 పెట్టిండు సార్. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Driver side two air bags, కో డ్రైవర్కు ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. జేవీసీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది.
Seven seater sir, manual diesel, 2.4G version ఇది. మూడు, సారీ, 13-14 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 10,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. 2018 జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్ట్లో రిజిస్ట్రేషన్ అయింది. 10.5 లక్షలు మాత్రమే. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తే. రీడింగ్ ఎంత తిరిగినా భయపడాల్సిన అవసరం లేదు. ఇది టొయోటా కంపెనీ, 10 లక్షలు తిరుగుతుంది ఇంజన్ మంచిగా మెయింటైన్ చేస్తే. టైర్లు మాత్రం నాలుగు నాలుగు 50-60% ఉన్నాయి. కస్టమర్ 10.5 లక్షలు రేట్ చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Silver colour, manual diesel, 2018 manufacturing, 18 registration, silver colour. Customer ధర 10.5 లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.